కాటుక కళ్ళను చూస్తే పోతుందే మతి పోతుందే, చాటుగా నడుమును చూస్తే పోతుందే మతి పోతుందే, ఘాటుగా పెదవులు చూస్తే పోతుందే మతి పోతుందే, రాటుగా సొగసులు చూస్తే పోతుందే మతి పోతుందే, లేటుగా ఇంతందాన్ని చూసానే అనిపిస్తుందే, నా మనసే నీ వైపు వస్తుందే. ఇదేదో బాగుందే చలి, ఇదే నా ప్రేమంటే మరి. ఇదేదో బాగుందే చలి, ఇదే నా ప్రేమంటే మరి. నీ మతి పోగొడుతుంటే నాకెంతో సరదాగుందే, ఆశను రేపెడుతుంటే నాకెంతో సరదాగుందే, నిన్నిలా అల్లాడిస్తే నాకెంతో సరదాగుందే, అందంగా నోరూరిస్తే నాకెంతో సరదాగుందే, నీ కష్టం చూస్తూ అందమ్మయ్యయ్యో అనుకుంటూనే ఇలాగే ఇంకాసేపు అంటుందే. ఇదేదో బాగుందే మరి, ఇదే ప్రేమనుకుంటే సరి. ఇదేదో బాగుందే మరి, ఇదే ప్రేమనుకుంటే సరి. తెలుసుకుంటావా తెలుపమంటావా, మనసు అంచుల్లో నించున్న నా కలని ఎదురు చూస్తున్నా ఎదుటనే ఉన్న బదులు దొరికేట్టు పలికించు నీ స్వరాన్ని. వేల గొంతుల్లోన మోగిందే మౌనం నువ్వున్న చోటే నేనని. చూసి చూడంగానే చెప్పిందే ప్రాణం నేనీ దాన్నైపోయానని. ఇదేదో బాగుందే చలి, ఇదే నా ప్రేమంటే మరి. ఇదేదో బాగుందే మరి, ఇదే ప్రేమనుకుంటే సరి. తరచి చూస్తూనే తరగదంటున్నా తలుకు వర్ణాల నీ మేను పూలగని నలిగిపోతున్నా వెలిగిపోతున్నా తనివి తీరేట్టు సంధించు చూపులన్నీ కంటి రెప్పలు రెండు పెదవుల్లా మారి నిన్నే తినేస్తామన్నాయే. నేడో రేపో అని తప్పదుగా మరి నీకోసం ఏదైనా సరే. ఇదేదో బాగుందే చలి, ఇదే నా ప్రేమంటే మరి. ఇదేదో బాగుందే మరి, ఇదే ప్రేమనుకుంటే సరి.